హాయ్ ఎవ్రీవన్, మీరు చూస్తున్నారు హ్యాపీ న్యూస్ టీవీ. ఈరోజు ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే కనుక, మనం గతంలో రాసినటువంటి గ్రూప్ ఫోరు, ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించిన జూనియర్ అసిస్టెంట్స్, జిహెచ్ఎంసీలో బిల్ కలెక్టర్స్, బేవరేజెస్ కార్పొరేషన్లో వివిధ రకాల పోస్టులు అనేవి మనకు కంబైన్డ్గా గ్రూప్ ఫోర్ అనే ఎగ్జామ్ జరగడం జరిగింది కదా. దానికి సంబంధించినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది విడుదల చేయడం జరిగింది TSPSC. దీనిలో భాగంగా గ్రూప్ ఫోర్కి సెపరేట్గా లిస్టు, అదేవిధంగా ఏపీఎస్ఆర్టీసీకి సెపరేట్ లిస్టు, అదేవిధంగా జిహెచ్ఎంసీకి కూడా సెపరేట్ లిస్టు, అదేవిధంగా beverages corporation, Telangana state beverages కార్పొరేషన్కి సంబంధించి కూడా సెపరేట్గా లిస్ట్, ర్యాంకింగ్ లిస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. దాంట్లో మన మార్కులు, తర్వాత మన డిస్టిక్, తర్వాత ర్యాంకింగ్ లిస్టు అనేవి అన్ని రకాలుగా ఇవ్వడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం చూడబోతున్నాము. అంతకన్నా ముందుగా మా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక్కడ T S P S C site T S P S C dot G O V dot in open చేసినట్లయితే కనుక మనకు ఈ విధంగా పేజ్ కనిపిస్తుంది. కింద చూసినట్లయితే వాట్స్ న్యూలో చూడండి, first web note for the post of secondary grade teacher అని ఇవ్వడం జరిగింది. దాని కింద వెంటనే web note for merit lists of group four services and other three నోటిఫికేషన్కి సంబంధించి వివరాలు ఇవ్వడం జరిగింది. దాని కిందనే చూసినట్లయితే కనుక merit list of group four services, దాని కింద చూసినట్లయితే కనుక Telangana state road transport corporation, అదేవిధంగా merit list of bill collectors in Greater Hyderabad municipal corporation, అదేవిధంగా దాని కింద చూసినట్లయితే కనుక Telangana state beverages corporation limited notification number అని ఇవ్వడం జరిగింది. ఇట్లా ఒక్కొక్క అన్ని సెపరేట్ సెపరేట్గా నోటిఫికేషన్కి, అంటే ఎగ్జామ్ ఒకటే జరిగినప్పటికి కూడా ఒక్కొక్క నోటిఫికేషన్కి అప్లై చేసిన వాళ్ళు వేరువేరుగా ఉంటారు కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దీంట్లో ఫస్ట్ ఇప్పుడు గ్రూప్ ఫోర్ సర్వీసెస్కి సంబంధించి క్లిక్ చేసి చూద్దాము. ఇలా Telangana state public service commission Hyderabad merit list for group four services notification number ten oblique two thousand eighteen, gen general rank, hall ticket number, total marks, gender, community, తర్వాత డిస్టిక్ రిలేటెడ్, తర్వాత ఇలా ఇవ్వడం జరిగింది. వీటికి సంబంధించి చూసినట్లయితే కనుక మన హాల్ టికెట్ నెంబర్ చూసుకోవచ్చు, మన జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ చూసుకోవచ్చు, మన డిస్టిక్ కూడా చూసుకోవచ్చు. సో ఇదే విధంగా అన్ని నోటిఫికేషన్స్కి, జిహెచ్ఎంసీకి, తర్వాత బేవరేజెస్కి, అదేవిధంగా ఏపీఎస్ఆర్టీసీలో ఉన్నటువంటి వివిధ రకాల పోస్టులకి అన్నింటికి ఈ విధంగానే ఇవ్వడం జరిగింది. Next next Telangana state public service commission merit list for the Telangana state beverages corporation limited అని ఇవ్వడం జరిగింది కదా. దీనికి సంబంధించి కూడా same general ranking, hall ticket number, total marks, తర్వాత కమ్యూనిటీ బిలాంగ్స్ టు, తర్వాత జోన్, మనము ఏ జోన్కి సంబంధించిన వాళ్ళము అనేది మనకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటిది. అదేవిధంగా మనం ఒకసారి Telangana State Public Service Commission merit list for the Telangana State Road Transport Corporation notification number eleven two thousand eighteen. దీనికి కూడా same general ranking list, hall ticket number అనేది యాజ్ it ఈజ్గా అన్ని ఏ ఎన్ని నోటిఫికేషన్స్ ఉంటాయో అన్ని నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి సెపరేట్ జనరల్ ర్యాంకింగ్ లిస్టు ఇవ్వడం జరిగింది. సో చూసుకోండి అందరూ. ఎవరైతే తెలియని వాళ్ళు ఉన్నారో వాళ్ళకు ఈ వీడియోని షేర్ చేయండి. మేము చేస్తున్నటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.